ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క మహాప్రదర్శన సాగుతూ ఉంది. దీనికి మద్దతు ఇచ్చినటువంటి ప్రధానికారి యావత్ ప్రధానికారి కూడా హృదయపూర్వక తెలియజేస్తా ఉన్నా. కావాలని కేంద్ర స్టీల్ శాఖ మంత్రి ఢిల్లీలో చెప్తున్నారు. పచ్చి అబద్ధం. Steel Authority of India Limited Bokaro, Durgapur, Rourkela steel యాభై ఐదు వేల మంది కార్మికులు పర్మనెంట్ కార్మికులు పనిచేస్తున్నారు. కానీ విశాఖ ప్లాంట్ లో ఇరవై మిలియన్ టన్నులు జరుగుతున్న సేల్ ఇరవై ఒక్క వేల మంది ఉండాలి. కానీ ఎంతమంది ఉన్నారు? పన్నెండు వేల మంది మాత్రమే ఉన్నారు. ఇది ఎక్కువ తక్కువ? గత ఐదు సంవత్సరాల నుంచి ఒక గత ఐదేళ్లలో ఐదు వేల మంది.
శ్రీనివాస్ వర్మ గారు నిన్న ఢిల్లీలో విశాఖ స్టీల్ ప్లాంట్ లో మ్యాన్ పవర్ ఎక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఎలా ఉన్నారని అడుగుతున్నాం. దీనికి శాస్త్రీయమైన పద్ధతి ఏమిటని అడుగుతున్నాం. SAIL, Steel Authority of India Limited, Bhilai, Bokaro, Durgapur, Rourkela, Salem వీటన్నింటిలో యాభై ఐదు వేల మంది పనిచేస్తా ఉన్నారు. అక్కడ ఉత్పత్తి కేవలం ఇరవై మిలియన్ టన్నులు మాత్రమే. ఈ రోజు ఏడు పాయింట్ మిలియన్ టన్నులకి ఇరవై ఒక్క వేల మంది ఉండాలి. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? పన్నెండు వేల మంది మాత్రమే ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తే ఉత్పత్తి అనేటువంటిది ఆగిపోతుంది. ఉత్పత్తిని ఆపాలని ఈ రోజు మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది. అందుకని మనుషులు ఎక్కువ ఉన్నారనే పేరుతోటి మ్యాన్ పవర్ ఆపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పిది దుర్మార్గం. మ్యాన్ పవర్ ఎక్కువ లేరు, నువ్వు ఉత్పత్తి చెయ్యి.
పని చేయించు, ఉత్పత్తి చేయకుండా పని ఆపాలని చెప్పేసి అనుకుంటే స్టీల్ ప్లాంట్ ఆపాలనేటువంటి దురుద్దేశం తప్ప ఇంకోటి కాదు. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడానికి కారణం.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత పదమూడు వందల రోజుల పైగా పోరాటం అన్నది సాగుతూ ఉంది. ఈ పోరాటాన్ని ఈ పోరాటం వల్ల ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయలేకపోయింది. కాబట్టి మేము ప్రైవేటీకరణ చేయలేకపోయాం కాబట్టి దీన్ని వేరే విధంగా మూసేయాలన్న ఉద్దేశంతో ఈరోజు స్టీల్ ప్లాంట్ తాలూకా ఉత్పత్తిని మూడో వంతుకి తగ్గించేసిన పరిస్థితి అన్నది ఉంది. ఈ క్రమంలో ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి, స్టీల్ ప్లాంట్ లాభాల్లో, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ రోజు నాలుగు వేల మందిని రాత్రి రాత్రి బయట పెట్టేయాలని చెప్పి ఒక కుట్ర అన్నది కేంద్ర ప్రభుత్వం అన్నది పన్నింది. అందులో భాగంగానే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా పాసులు అన్నది రాత్రికి రాత్రి క్యాన్సిల్ చేసిన పరిస్థితి అన్నది ఉంది. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రభుత్వమే పార్లమెంట్లో ప్రకటించింది ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి, ఓ పక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి, రెండో పక్క మ్యాన్ పవర్ ఎక్కువ ఉందన్న పేరుతో మొత్తం అటు పక్క కాంట్రాక్ట్ కార్మికులని, పర్మనెంట్ కార్మికుల తాలూకా సంఖ్యని తగ్గించే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీలు కార్మిక వర్గం ఎట్టి పరిస్థితుల్లోనే అంగీకరించదు. ప్రధానంగా కాంట్రాక్ట్ కార్మికులు ఎంత పోరాటానికైనా సిద్ధపడతారు.
ఉక్కు మినిస్టర్ గారు వచ్చి ఉక్కును పరిరక్షిస్తాను, అట్లాగే ఎవరైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో ఆ ప్రధానమంత్రి గారితో ఒప్పిస్తానని చెప్పారు. దాదాపు యాభై రోజులు అయిన తర్వాత బిఎఫ్ టూ ఏదైతే ఉందో దాన్ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. మెటీరియల్ లేక అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్టీల్ ప్లాంట్ ని దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తే పూర్వవైభవం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఉత్తరాంధ్రకి జీవనాడిగా ఉంది. ఈరోజు గాజువాక ఎంత అభివృద్ధి అయిందంటే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగయ్యాయి. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకి అనేక ఇబ్బందులు పెడతా ఉంది. కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఇరవై వేల మంది, అందులో నాలుగు వేల మందిని తొలగిస్తున్నట్టు ప్రకటన చేసి వెనక్కి తగ్గారు. ఒకవైపున తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అన్ని రకాలైన సహాయ సహకారాలు ఇస్తా ఉంది. బీహార్ ప్రభుత్వం మెడలు వంచి దాదాపు యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్ళింది. అట్లాంటిది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అటు రాజధాని విషయంలో కానీ, లేదనుకుంటే ఇటు పోలవరం విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి ఒత్తిడి చేసి డబ్బులు తీసుకురావట్లేదు అనేది చెప్పాల్సింది. అదే కాదు, ఈ ఇక్కడున్న తెలుగుదేశం చాలా కీలకమైన ప్రభుత్వంగా ఈరోజు ఉంది. బీజేపీకి సహాయ సహకారాలు ఇస్తా ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించి మనందరూ తెలుసు, అంటే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోవడానికి కూడా స్టీల్ ప్లాంట్ ప్రధానమైన కారణం. మొత్తం అంటే రాష్ట్రం మొత్తం మీద యాభై ఆరు శాతం ఓట్లు వస్తే ఇక్కడ గాజువాకలో దాదాపు ఇరవై ఆరు శాతం మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఓట్లు వచ్చాయి. దానికి ప్రధాన కారణం ఏంటి? స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో ఉండాలి, బీజేపీ ప్రభుత్వం ఏదైతే కుట్రలు పన్నుతా ఉందో ఆ కుట్రలకి వ్యతిరేకంగా పోట్లాడతారని అధికారం ఇచ్చారు. ఈ రోజు వచ్చేసరికి ఆ రకమైన చర్యలు తీసుకునే దానిలో నిర్వీర్యం అవుతున్నారు. ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పించేటట్టు, సొంత గనులు ఇచ్చేటట్టు శైలిలో విలీనం చేయగలిగితే ఇది రివైవల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నిన్న లేదు మనం మనం చూస్తా ఉన్నాం, ఇక్కడున్న శ్రీనివాస వర్మ గారు మాట్లాడుతూ ఉన్నారు, శైలిలో కలుపుతాం, ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో దాన్ని తొలగిస్తాం, దాన్ని ఉత్పత్తి పెంచుతాం. ఎలా ఉత్పత్తి పెంచేదానికి అవకాశం ఉంటుంది? బిఎఫ్ వన్ కానీ బిఎఫ్ త్రీ కానీ ఇవన్నీ మూతపడ్డాయి, బిఎఫ్ టూ మాత్రమే అంటే కొనసాగుతుంది. ఇట్లాంటి ఉత్పత్తులు రివైవల్ అయ్యేదానికి అవకాశం లేదు. కాబట్టి ఉత్పత్తి మామూలుగా రావాలనుకుంటే సొంత గనులు కేటాయించి.
ర్యాలీగా వస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా ఈ రోజు ఇక్కడ మద్దతు తెలియజేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ ఉంటేనే గాజువాక ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంటేనే గాజువాక ఆటో నగర్ ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంటే ఈ షాపింగ్ మాల్ ఉన్నాయి. కానీ ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే ఈ గాజువాక ఎడారి అయిపోద్ది. ఆ రోజుల్లోనే ఇరవై రెండు వేల ఎకరాలు స్టీల్ ప్లాంట్ కోసం గాజువాక ప్రజలు ఇచ్చారు. కానీ ఆ ఎందుకని గాజువాక అభివృద్ధి అవుతుంది, గాజువాక అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని ఆలోచనతో ఆ రోజు త్యాగం చేసి ఇచ్చారు. మరి త్యాగం చేస్తే ఈ రోజు ఎవరు అమ్మేస్తారండి? ఎవరు అమ్మేసి ఈ రోజు అదానికి గంగవరపోటు ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ ఇరవై రెండు వేల ఎకరాలు. ఇదన్నీ అమ్మేసి అదానికి కట్టబెట్టాలని ఈరోజు చంద్రబాబు నాయుడు బీజేపీ ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తుంది. ఈ స్టీల్ ప్లాంట్ మాత్రం అమ్మితే అమ్మితే ఈ ప్లేట్ఫారం చేస్తే మీ సిఐటి కానీ సిపిఎం పార్టీ కానీ ప్రాణాలు పోయే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా మొత్తం ఈ రోజు కళాశాలలు ఉన్నారు. ఇది కళాశాల పని లేకుండా ఈ రోజు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారని ఆలోచనతో ఈ రోజు కళాశాల పని లేకుండా పోయింది. అలాగే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారని ఆలోచనతో ఆటో నగర్ పని అన్ని మూతపడిపోతున్నాయి. షాపింగ్ మాల్స్ ఎవరు కూడా వెళ్ళలేని పరిస్థితి. అలాగే భవన నిర్మాణ కార్మిక పనులన్నీ కోల్పోయారు. స్టీల్ ప్లాంట్ జీతాలు లేకపోతే ఎవరు బిల్డింగ్ కట్టుకుంటారండి? స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మిక జీతాలు లేకపోతే ఎవరు ఆ షాపులు వాళ్తారండి? ఈ రకంగా ఈ రోజు గాజువాక ఉత్తరాంధ్రాన్ని దారుణంగా అమ్మేయాలని కుట్రపడుతున్నారు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఉక్కు ప్రపంచంలోని దేశంలోని పెద్ద ఖ్యాతి ఉంది, బ్రాండ్ ఉంది. అలాంటి స్టీల్ ప్లాంట్ ఉక్కు అంటే చాలు, స్టీల్ ప్లాంట్ స్టీల్ అంటే ఎవరైనా కొనుక్కుంటారు, పెద్ద సేల్స్ ఉంది, అమ్మకాలు ఉన్నాయి. అలాంటి అమ్మకం గల స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వం ఆదుకోవాలా. ఎక్కడైనా సొంత ఇవ్వలేదు, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ సొంత నీకు బొగ్గిస్తున్నారు. అలాగే ప్రైవేట్ వ్యక్తి అదానికి లక్షల కోట్లు రాయితీలు ఇస్తున్నారు. ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారండి. ఐదు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు అంటే జిఎస్టీ అంట. మీరు రెండు వందల యాభై కోట్లు ఏం చేస్తారండి? ఈ రెండు వందల యాభై కోట్లు ఏం చేయగలరండి? అలాగే ఇది ఇండైరెక్ట్ గా నేను ఈ స్టీల్ ప్లాంట్ ఆపుతాను అని అంటూనే మొత్తం స్టీల్ ప్లాంట్ నాశనం చేస్తారు. కాబట్టి గాజువాక ప్రజలు ఉత్తరాది ఇది ఆంధ్ర సెంటిమెంట్. అలాగే ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు త్యాగం చేశారో అదే విధంగా స్టీల్ ప్లాంట్ కాపాడడానికి ప్రాణం త్యాగం చేస్తానని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.
వైస్ ప్రెసిడెంట్, నా పేరు కె సత్యవతి. ఈ రోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి చాలా దుర్మార్గంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి తందాన తాన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తలాడిస్తున్నారు. ఇది సెంటిమెంట్లతో కూడుకున్న ప్లాంట్ అనేది ప్రాణ త్యాగాలతో కూడుకున్న ప్లాంట్ ఇది. దీన్ని సెంటిమెంట్ జోడు చేయొద్దని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసం ఆయన ఆలోచించుకోవాలి. వెంట వెంటనే శుక్రవారం అర్ధరాత్రి పదిన్నర కల్లా కాంట్రాక్ట్ వర్కర్ ని నాలుగు వేల మందిని ఏ కారణాలు లేకుండా తొలగించే ప్రయత్నం అనేది మేనేజ్మెంట్ చేసింది. దానికి వెంటనే సిఐటియుగా అక్కడ స్పందించి నిన్న పెద్ద ఎత్తున ప్రతి హెచ్ఓడి ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయడం అనేది జరిగింది. పోరాటంతో వెనక్కి అనేది వెళ్ళింది, కానీ అది వెనక్కి వెళ్ళినట్టు కాదు. ఈ వార్త విన్న వెంటనే ఒక కార్మికురాలు హార్ట్ అటాక్ వచ్చి శుక్రవారం నైట్ తొమ్మిది గంటలకే చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి దారుణాలు, ఇలాంటి హత్యలు, కనబడకుండా హత్యలు చేసే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని స్టీల్ ప్లాంట్ జోలికొస్తే సహించలేదు, మీ మెడలు వంచి మా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించుకుంటాం మా స్టీల్ ప్లాంట్ ని. కాంట్రాక్ట్ కార్మికులు గాని, పర్మనెంట్ ఎంప్లాయీస్ కార్మికులు గాని ఎవరు జోలికి వచ్చినా సరే నిన్ను వదిలేది లేదు, గుడ్డలోడు తీసుకొని మిమ్మల్ని రోడ్డు అంటే పర్యటిస్తామనేసి కూడా ఈ కాంట్రాక్ట్ వర్కర్లు అందరూ కూడా ఒకే ఏకముఖ్యంతో ఈ రోజు ఉంటున్నారు. అదే విధంగానే ఈవేళ కాంట్రాక్ట్ కార్మికులందరూ ఈ కార్మికుల్ని ఎవరినైతే తొలగిస్తున్నారో దాంట్లో భాగంగానే ఈ రోజు మహాపాదయాత్ర అనేది కొనసాగుతుంది. ఇంకా పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. మీరు ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము, సేల్లోనే వినియోగం చేస్తామని చెప్పే వరకు కూడా ఈ పోరాటాలు ఎట్టి పరిస్థితుల్లో ఆగ పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి అంతవరకు. కాబట్టి నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గాని, లోకల్లో ఉన్న మన శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గాని నాలుగు వేల మందిని తొలగిస్తామంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఏం చేస్తున్నారు? మీరు నిద్రపోతున్నారా? మీరు నిద్రపోతే మేము వచ్చి మిమ్మల్ని నిద్ర లేపాల్సి ఉంటది, అంతవరకు మీరు తెచ్చుకోవద్దు అనేసి మనవి చేస్తూ.